నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
తాపీ మేస్త్రీల భవనంలో కుందారం చంద్రన్న అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సంఖ్యరవి, రైతు సంఘం జిల్లా అధ్యక్షులు హాజరై మాట్లాడుతూ రైతులు అనేక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారని, ముఖ్యంగా ఇప్పుడు వడ్ల కొనుగోలులో కటింగ్ పేరుతో క్వింటాన్లకు ఎనిమిది నుంచి పది కిలోలు కట్ చేస్తున్నారన్నారు. రైస్ మిల్లు వద్ద లారీ అన్లోడ్ చేసేటప్పుడు రెండు కిలోలు కటింగ్ పేరుతో రైస్ మిల్లర్లు, ట్రాన్స్పోర్ట్ అధికారులు కుమ్మక్కై రైతుల జీవితాలతో చెలగాటం ఆడుతున్నారన్నారు. కటింగ్ చేసిన వడ్ల డబ్బులు ఇవ్వాలని, నకిలీ విత్తనాలు అరికట్టాలని, రైతుకు పెట్టుబడి సహాయం పదిహేను వేల రూపాయలు వెంటనే ఇవ్వాలని, రెండు లక్షల రుణమాఫీ తక్షణమే చేయాలని అన్నారు.
ఈరోజు చెన్నూరు పట్టణ కేంద్రంలో భీమారం, చెన్నూరు, కోటపల్లి, వేమనపల్లి మండలాలకు సంబంధించినటువంటి తెలంగాణ రైతు సంఘం ఏఐకేఎస్ సభ్యుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఈ నాలుగు మండలాల్లో రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన చర్చించడం అనేది జరిగింది. ఇప్పటికే వడ్ల కొనుగోలు అనేది పూర్తి కాలేదు. ఇంకా కొనుగోలు కేంద్రాల్లోనే వడ్లు అనేది కుప్పలు కుప్పలుగా ఉన్నాయి, బస్తాలు నిండిపోయి ఉన్నాయి. వాటిని తక్షణమే కొనుగోలు చేయాలి అనేది ఈరోజు రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లనే ఇప్పటికే రై ఈ వడ్ల కొనుగోలు సమస్య పైన జిల్లా కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చాము. అయినా వడ్ల కోత ఏదైతే కటింగ్ అయితే ఉందో నలభై కేజీల బస్తాకు సుమారు మూడు నుంచి నాలుగు కేజీల వడ్లు కోత కోస్తున్నారు. కలెక్టరు, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే జోక్యం చేసుకొని ఈ కోత కటింగ్ను విరమింపజేసే విధంగా చూడాలని కోరుతున్నాం. అట్లనే రైస్ మిల్లర్లు చాలా ఇబ్బంది పెడుతున్నారు. పోయిన లారీలను అన్లోడ్ చేసుకోవడం లేదు. రైస్ మిల్లర్లు ఒక దళారులాగా వ్యవహరిస్తున్నారు. వాటిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లనే ఈ ప్రాంతంలో రైతులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. వ్యవసాయ సీజను పనులు ప్రారంభానికి ముందుకొస్తున్నాయి. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా ఎకరాకు పదిహేను వేల రూపాయలు వ్యవసాయ సాగుకు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లనే రెండు లక్షల రూపాయల రుణమాఫీని వెంటనే చేయాలని, విత్తనాలు కల్తీ విత్తనాలు లేకుండా నాణ్యమైనటువంటి విత్తనాలు సరఫరా చేసే విధంగా ప్రభుత్వమే జోక్యం చేసుకోవాలి. ఈ ప్రాంతాల్లో నకిలీ విత్తనాల బెడద, నకిలీ పురుగుల మందుల బెడద, నకిలీ ఎరువుల బెడద తీవ్రంగా ఉంది. దాని ద్వారా రైతాంగం నష్టపోతుంది. వాటిపైన కూడా తగిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి, జిల్లా అధికార యంత్రాంగానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మొత్తం ఈ ప్రాంతంలో రైతాంగాన్ని వారి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం కోసం పెద్ద ఎత్తున జూన్ ఏడో తారీఖు రోజు చెన్నూరు ఏరియా రైతాంగంతో ఏడో తారీఖు జూన్లో చెన్నూరులో పెద్ద ఎత్తున సదస్సు నిర్వహించాలని చెప్పి నిర్ణయం చేసినాం. ఈ నాలుగు మండలాల రైతు సోదరులు సోదరిమణులంతా జూన్ ఏడో తారీఖు రోజు జరిగేటువంటి సదస్సుకు చెన్నూరుకు తరలి తరలి రావాలని చెప్పి తెలంగాణ రైతు సంఘం ద్వారా ఈ విజ్ఞప్తి చేస్తున్నాం.